jagan హయాంలో ఇంటికాడికి వచ్చి నెల ఫస్ట్ తారీఖు కల్లా ఒక్కొక్కరికి ముసలోళ్ళకు వాలంటీర్లు వచ్చి పెన్షన్ ఇచ్చేవాళ్ళు ఇంటి దగ్గరకు వచ్చి. అలాంటి అతనికి ఏం చేసిండ్రు, 11 సీట్లు తెప్పించిండ్రు. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు సార్ని గెలిపించిండ్రు ముసలోళ్ళు ముతకోళ్ళు అందరూ. నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000. ఆ 15,000 కోసం ఆశపడి చంద్రబాబు సార్ను టీడీపీని కూటమి ప్రభుత్వాన్ని గెలిపించిండ్రు. బాగానే ఉంది. మీ దూల మీరు తీర్చుకుంటారు. ఎందుకు దూల తీర్చుకుంటారు అని చెప్తానంటే, ఒరే పెన్షన్ డబ్బుల్లో ముసలోళ్ళకు ఇంటికాడికి పోయి ఇవ్వకుండా కాకుండా అదే పెన్షన్ డబ్బును అందులో ఇంటి పన్ను కట్ చేయమని చెప్పిందంట tdp ప్రభుత్వం. ఇంకా ఏమన్నా ధర్మమేనా? ఏడ బతకాలి ఇల్లు? ఏమన్నా కనీసం ఈ సిగ్గు మానం ఏమన్నా ఉందా? ముసలోళ్ళ కాడికి ఇచ్చే దాంట్లో పెన్షన్ డబ్బులు కట్ చేయమని చెప్పినట్టు Chandrababu sir. Sir Chandrababu sir, ఇది నిజమో అబద్ధమో తెలీదు, ఇది వైరల్ అవుతుంది. ఈ వీడియోను కొంచెం స్పందించండి. ముసలోళ్ళకి ఇచ్చేదే మీరు పెన్షన్ డబ్బులు కొంచెము, ఆ కొంచెంలో కూడా మీరు ఇంటి పన్ను వాళ్ళు ఏం కడతారు సార్? ఇంటి పన్ను వాళ్ళు అన్న ఒక గుడిసెలో ఉంటారు, లేకపోతే వాళ్ళు కూడా ఆడేడ బయట పడబెడతారు. ఆ రోడ్డు ట్యాక్స్ అయినా పోయండి సార్. 90% ముసలోళ్ళు రోడ్ల మీద పడుకుంటారు. వాళ్ళకు రోడ్డు ట్యాక్స్ వేయరు, కానీ ఇంటి పన్ను మాత్రం వేయకండి సార్, ప్లీజ్ సార్. ఎందుకు సార్ ఇంత ముసలోళ్ళకి ఇచ్చే పెన్షన్లో కూడా నువ్వు ఇంటి పన్ను లాగుతావా సార్? ఎవరన్నా అనుకుంటే ఇది మాత్రం tdp ప్రభుత్వానికే తలవంపు సార్ ఇది.
అంటే పెన్షన్ డబ్బులు వీళ్ళకి ఇచ్చే డబ్బుల్లో ఇంటి పన్ను కట్ చేసుకోమన్నారు.
అవును.
ఇంటి పన్ను అన్నది మా ఇష్ట ప్రకారంగా మీకు అక్కడికి వచ్చి కట్టేదండి అది.
అడగండి ఫోన్ చేసి.
అదే అంటున్నాను, అంతే తప్ప నీ పెన్షన్ డబ్బులు ఎవరు కట్ చేసుకోరండి ఏమని.
ఏమో తెలియదు మేడం.
ఈ రూల్స్ ఎక్కడ వస్తుందో తెలియలేదు, మరి ఇప్పుడు వచ్చినట్టుంది ఇది.
అడగండి ఒకసారి అడగండి.
మీరు అందరూ ఇప్పుడు ఇంటి పన్నులు కట్ చేసుకుని ఎంత వస్తుంది మీకు డబ్బులు?
పది.
అందరూ తెమ్మన్నారు, అందరూ ఇక పట్టుకొని వచ్చారు.
ఎంత వచ్చింది మీకు ఇంటి పన్ను?
ఏమో తెలియచింది.
ఈ డబ్బులు కట్ చేసుకోనా? ఏమో ఎప్పుడు చూడలేదు ఇంత విచిత్రమైన.
ఒకళ్ళకి 300 వస్తున్నాయి, ఒకళ్ళకి 600 వస్తున్నాయి, ఒకళ్ళకి 500 వస్తున్నాయి.
మీరెవరు?
ఓకే, నేనా?
మీరెవరు?
అదో మా అమ్మగారి కోసం వచ్చాను నేను.
వీడియో తీయకండి అసలు, తీయకండి.
మరి ఎందుకు తీయకూడదు ఇంటి పన్ను?